ఒక తరగతిలోని విద్యార్థులు అభ్యసన సామర్థ్యాల్లో ఒక్కొక్కరు ఒక్కో స్థాయిలో ఉంటారు. అందుకే అందరికీ ఒకేలా కాకుండా వారి స్థాయిని అనుసరించి బోధన అందించేందుకు సమగ్ర శిక్షా అభియాన్ చర్యలు చేపట్టింది. ఇందుకోసం పర్సనల్ అడాప్టివ్ లెర్నింగ్ పాల్ విధానాన్ని రాష్ట్రంలో అమలు చేస్తోంది.
పర్సనల్ అడాప్టివ్ లెర్నింగ్ విధానంలో కృత్రిమ మేధ విద్యార్థి సామర్థ్యాన్ని అంచనా వేసి దానికి అనుగుణంగా వీడియో పాఠాలు ప్రసారం చేస్తుంది. దీంతో చదువులో వెనకబడిన పిల్లలకు ఆయా పాఠాలు సులభంగా అర్థమవుతాయి. విద్యార్థి ఆ తరగతి సామర్థ్యాన్ని అప్పటికే కలిగి ఉంటే ఇంకొంచెం పై స్థాయి అభ్యాసన సాధించేందుకు ప్రయత్నిస్తుంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వందల ఇరవై నాలుగు ప్రభుత్వ పాఠశాలల్లో పర్సనల్ అడాప్టివ్ లెర్నింగ్ విధానాన్ని అమలు చేస్తున్నారు. ప్రభుత్వ బడుల్లో ఆరు నుంచి తొమ్మిది తరగతుల విద్యార్థులకు పాల్ విధానాన్ని ప్రవేశపెట్టారు. ఇది పూర్తిగా స్వయంచాలిత అభ్యాసన విధానం. ఒక్కో పాఠశాలలో ముప్పై ట్యాబ్లు సమకూర్చుతారు. గణితం, ఆంగ్లం, తెలుగు పాఠ్యాంశాల కంటెంట్ను వాటిలో అప్లోడ్ చేస్తారు. ఈ విధానం మొత్తం ఏఐ ఆధారంగా పనిచేస్తుంది. విద్యార్థికి గణితానికి సంబంధించి ట్యాబ్లో ఓ వీడియో పాఠం వస్తుంది. తర్వాత దానిపై కొన్ని ప్రశ్నలు వస్తాయి. జవాబులిచ్చిన తర్వాత ఆ విద్యార్థి సామర్థ్యాన్ని ఏఐ అంచనా వేసి అందుకనుగుణంగా వీడియో పాఠాలను పంపుతుంది. పరీక్షలో సమాధానాలు తప్పుగా ఇస్తే ఎందుకు తప్పో చెబుతూ వీడియోలు ప్రసారం చేస్తుంది. దీంతో ఆ విద్యార్థి అభ్యాసన సామర్థ్యాలు మెరుగవుతాయి. ఈ ట్యాబ్లను ఆఫ్లైన్లోనూ వినియోగించుకోవచ్చు. వారానికి ఒకరోజు ఉపాధ్యాయులు వాటిని ఇంటర్నెట్తో అనుసంధానం చేస్తారు. ఆ సమయంలో వాటిలోని డేటా ఆటోమేటిక్గా రాష్ట్ర కార్యాలయానికి చేరుతుంది. పాల్లో వారానికి రెండు గణితం క్లాసులు, తెలుగు, ఆంగ్ల భాషల సబ్జెక్టులకు ఒక్కో క్లాస్ వచ్చేలా ప్రణాళిక రూపొందించారు. కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాల్లో తొంభై తొమ్మిది పాయింట్ రెండు ఎనిమిది శాతం, మిగతా పాఠశాలల్లో తొంభై ఒకటి పాయింట్ నాలుగు రెండు శాతం విద్యార్థులు పాల్ ట్యాబ్లు వినియోగిస్తున్నారు. కేజీబీవీలు రెసిడెన్షియల్ కావడంతో ఏడాదికి ఒక్కో విద్యార్థి సగటున ఇరవై రెండు పాయింట్ ఐదు రెండు గంటల పాటు ట్యాబ్ల ద్వారా అభ్యసించారు. నాన్ రెసిడెన్షియల్లో సగటున పన్నెండు పాయింట్ ఐదు గంటల చొప్పున వినియోగించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఐదు వందల ఇరవై నాలుగు నాన్ రెసిడెన్షియల్ పాఠశాలల్లో పాల్పై మదింపు చేయగా విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలు పదకొండు శాతం మెరుగుపడినట్లు గుర్తించారు. మూడు వందల యాభై రెండు కేజీబీవీల్లో మూడు నెలల వ్యవధిలో పిల్లల్లో అభ్యసన సామర్థ్యాలు ఆరు పాయింట్ ఐదు శాతం మెరుగుపడ్డాయి. పాల్ అమలవుతున్న పాఠశాలల్లోని విద్యార్థుల అభ్యసన స్థాయిలు మిగతా వారికన్నా ఒకటి పాయింట్ ఐదు నుంచి రెండు పాయింట్ ఐదు రెట్లు అధికంగా ఉన్నట్లు గుర్తించారు.